ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి కొమరయ్య గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా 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 చూస్తున్నారు విజయాన్ని?
ఈ విజయం బీజేపీ పార్టీ విజయం. తెలుగుదేశం అయిపోయింది, కాంగ్రెస్ కూడా ఖతం కాబోతుంది. నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. అందులో టీచర్స్ అందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా బీజేపీ మీద నమ్మకం పెట్టి గెలిపించారు. కాబట్టి ఈ విజయం నేను టీచర్స్కే అంకితం చేస్తాను.
అయితే ఎలాంటి టీచర్స్ సమస్యలు మండలిలో మీరు వినిపించబోతున్నారు, ఎలాంటి సమస్యలు పరిష్కరించబోతున్నారని చెప్తారు?
సమస్యలు చాలా ఉన్నాయి, అది ఒక రోజులో సాధ్యం కాదు. ఇప్పుడు అది కంటిన్యూగా మనం టీచర్ సమస్యలను రిప్రజెంట్ చేసి వాటికి పరిష్కారం వచ్చే వరకు కొట్లాడాలి.
అయితే రాబోయే కాలంలో బీజేపీ ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో?
బీజేపీ ఫ్యూచర్ చాలా బాగుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది నెక్స్ట్.
అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కుమ్మక్కై చీకటి ఒప్పందాలు చేసుకున్నారని ఆరోపిస్తున్నారు. దీనిపై మీరు అంటారు?
అవన్నీ రాంగ్ ఆరోపణలు, తప్పు ప్రచారం.
ఇది వాళ్ళు ఆరోపించేది ఇది ఇప్పుడు బీజేపీ మీరు గిఫ్ట్ ఇచ్చినామని చెప్పి ఏదో రంజాన్ గిఫ్ట్ ఇచ్చినామని చెప్పి ఆరోపించారు. వాళ్ళు ఇప్పుడు మేము గిఫ్ట్ ఇవ్వబోతున్నాము, బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం బయట పెడతామని అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
కానీ ప్రజలే గిఫ్ట్ ఇస్తారు. ఏం చెప్పాలో ప్రజలకు బాగా తెలుసు, వాళ్ళే చేస్తారు. ఎవరు పని చేస్తారు, ఎవరు బాగా గవర్నెన్స్ బాగుంది. మోడీ గారు వచ్చిన తర్వాత ఇండియా లాస్ట్ 60 ఇయర్స్లో డెవలప్ కానంత డెవలప్మెంట్ అయింది. కాబట్టి ఇండియాలో ఇప్పుడు 19 స్టేట్స్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఓన్లీ 3 స్టేట్లో బీజేపీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఆ 3 స్టేట్లు కూడా నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీ వస్తుంది.
మొత్తానికి టీచర్స్ సమస్యలు మండలిలో వినిపించబోతున్నామని చెప్పారు. రాబోయే కాలంలో ఈ మూడు రాష్ట్రాల్లో కూడా బీజేపీ విజయం సాధించబోతుందని తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.